ముఖ్యమంత్రి గారు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించండి. ముఖ్యమంత్రి గారు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించండి అంగన్వాడీలు పేర్కొంటున్నారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో అంగన్వాడీల సమ్మె 13వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీలు తమ సమస్యల్ని విన్నవించుకున్నారు. ప్రభుత్వం వెంటనే తమ సమస్యల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. గ్రాడ్యుటీ అమలు చేయాలి. గ్రాడ్యుటీ. ముందుగా జగన్మోహన్ రెడ్డి సార్కి నమస్కారములు. ఇక్కడ టీచర్స్ హెల్పర్స్ 13వ రోజు సమ్మె చేస్తున్నాము. మేము ఎక్కడ ఉంటున్నామో కూడా అర్థం కావడం లేదు. అసలు ప్రజాస్వామ్యంలో ఉంటున్నామా ఎక్కడ ఉంటున్నామో కూడా అర్థం కావట్లే. మాకు వచ్చేది 11,500. 11,500లో కూరగాయలకి ఏం పెట్టాలి, హౌస్ రెంట్స్ ఏం పెట్టాలి, గ్యాస్ ఏం తెచ్చుకోవాలి. ఆ 11,500 ఒక వారంలోనే అయిపోతున్నాయి. అందుకే మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని సీఎం సార్ని అడుగుతున్నాము. ఈ 13వ రోజు సమ్మె అయినా కూడా ఏ ప్రభుత్వం అసలు ఎవరు వచ్చి మా ముందుకు వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా లేరు. అసలు ఒక్కరొక్కరు ఒక మాట మాట్లాడుతున్నారు, ఒక్కరొక్కరు ఒక మాట మాట్లాడుతున్నారు. టీచర్స్ ఎక్కువ బయటకు వస్తున్నారు. అసలు వాళ్ళు పని చేయట్లేదు, ఏం చేయట్లేదు. మేము పొద్దున 9 గంటలకు స్కూల్ పోతే 4 గంటల వరకు స్కూల్లో ఉంటున్నాము. పిల్లలకు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఏం కావాలంటే అది గర్భవతులకు బాలింతలకు వండి పెట్టినాము ఇంతవరకు. ఇప్పుడు డిహెచ్ఆర్ ఇస్తున్నాము. ప్రతి పని మాతోనే చేపిస్తున్నారు. జనన మరణాల కాడ నుంచి మా నుంచే నడుస్తుంది. ఒక విలేజ్ లో ఏం పని చేయట్లేదు మాకు కనీస వేతనం ఇవ్వడానికి. మా మీద కనికరించి కనీసం 26,000 జీతం చేసి మా విధుల్లో మేము చేరుతాం. ఈ రోజు కన్నా స్పందిస్తే క్రిస్మస్ సందర్భంగా స్పందించి మాకు కనీస వేతనం 26,000 ఇస్తే మా విధుల్లో మేము రేపటి నుంచి జాయిన్ అవుతాం. ఇదే మేము సీఎం సార్ని కోరుకుంటుండేది. ఏఐటీయూసీ కనీస వేతనం 20
అవును వీళ్ళు ఏంటి ఏమి అని ప్రశ్నించకుండా మేము ఇచ్చిన కరపత్రాలను తీసుకుని వెళ్ళినారు. కనీసం దానిని చూపించి జగన్ గారికి మా సమస్యలు ఏంటో విన్నవించారో లేదో తెలియదు. కానీ సార్ 13వ రోజు సమ్మె అయినా కూడా మీ వరకు మీకు మీ సమాచారాలు అందుతున్నాయో లేదో తెలియదు. కానీ మమ్మల్ని సమావేశాలకి పిలిచడమే లేదు. మీరు ఇచ్చినవన్నీ ఒక అందుకు మంచిదే, కానీ మాకు కావాల్సింది మీరు ఇచ్చిన 62 ఏళ్ళు అలాంటివి అన్నీ ఉన్నా కూడా బెనిఫిట్స్ ఉన్నా కూడా మాకు కావాల్సింది నెల నెల జరిగే చిన్న జీతాల వారీగా మాకు జీతం పెంచాలని కోరుకుంటున్నాము. మాకు వచ్చే 10,500 కూరగాయలు తేవాలి, టీఏ డిఏ బిల్లులు పడడం లేదు, గ్యాసు, పిల్లల ఆలనా పాలన, ప్రీ స్కూల్ వస్తువులు, బుక్కులు అలాంటివన్నీ తెచ్చుకొని మా పిల్లల్ని మేము ఎలా చదివించుకోవాలన్న స్థితికి పోవాల్సి వస్తుంది. మీరు 13వ రోజైనా మా సైడ్ చూస్తున్నారా చూడట్లేదా అని తెలియట్లేదు. మేము మా ఫుడ్ కమిషనర్ గారు మమ్మల్ని దయతలిచి ఆయన ఒక రోడ్డు మీద వచ్చి కనీసం వీళ్ళు ఇలా ఉన్నారు, మేము స్పందన చేయడం జరిగింది. ఆయనలాగా మీరు కిందికి దిగొచ్చి మా సమస్యలు ఏంటో, మీరున్న దగ్గర అంగన్వాడీ హెల్పర్స్ అండ్ వర్కర్స్ ఉంటారు ఉండరని కాదు, తాడేపల్లిగూడెంలో కూడా ఉన్నారు. వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ సమాచారం ఏంటి ఒక్కసారి కనుక్కొని మా బాధల్ని చూసి కనీసం క్రిస్మస్ సందర్భంగా అయినా కూడా మీరు గుడ్ న్యూస్ మీ బర్త్డే రోజు మేము గుడ్ న్యూస్ చెప్తారని అనుకున్నాం, కానీ ఆ రోజు ఏం రాలేదు. కనీసం ఈ పండుగ సందర్భంగా అయినా మాకు గుడ్ న్యూస్ చెప్తారని అనుకుంటున్నాం సార్. Thank you.